ఈరోజే pusyapournami, ఇంకా శుక్రవారం, ఇంకా 2023 సంవత్సరంలో మొదటి శుక్రవారం, అలాగే మొదటి pusyapournami కూడా. ఈ pusyapournami రోజున ఈ ఆకుపైన గనుక దీపాన్ని వెలిగించినట్టు అయితే ఇక మీకు ధనానికి లోటు ఉండదు. మీకు అడ్డుగా తగులుకుంటున్న ఏవైతే శని బాధ పీడలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ విజయానికి అడ్డుగా నిలుస్తున్న పీడలు బాధలు ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు. అయితే ఈ pusyapournami 100 సంవత్సరాలకు ఒకసారే ఇలా మంచి శుక్రవారంతో అంటే మంచి రోజులతో కలిసి వస్తుంది అని అంటున్నారు పండితులు. కాబట్టి ఖచ్చితంగా ఈ pusyapournami రోజు సాయంకాలాన ఈ ఆకుపైన దీపాన్ని తప్పకుండా వెలిగించండి. మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మిమ్మల్ని అదృష్టలక్ష్మి వరిస్తుంది. ఇక మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తూ ఉంటుంది. మీరు kotiswarulu అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు సంపాదించే మార్గాలన్నీ కూడా తెరుచుకుంటాయి. మీరు ఏ సమస్యతోనైతే అధికంగా బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఎందుకంటే అంతటి శక్తి కలిగి ఉంది ఈ pusyapournami. ముఖ్యంగా ఈ సంవత్సరంన ముందుగా వచ్చే pusyapournami శుక్రవారంతో కలిసి రావడం చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రవారం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఆడవారు కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక శుక్రవారం అంటే అమ్మవారు పుట్టిన మంచి రోజు అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇక అలాంటి అమ్మవారికి ఇష్టమైన ఆ శుక్రవారం రోజున ఈ pusyapournami కలిసి వస్తుంది అంటే చాలా మహిమగల రోజు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం మొదటిలోనే ఈ రోజు రావడం చాలా ప్రత్యేకం. ఇక మొదటి pusyapournami మొదటి శుక్రవారం రోజున ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేస్తే గనక మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ధన ధాన్యాలకి లోటు ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. ఈ పౌర్ణమి రోజు ఏ చిన్న పరిహారం చేసినా కూడా ఫలితం అనేది అత్యద్భుతంగా ఉంటుంది. ఇక ఈ pusyapournami రోజున అమ్మవారి యొక్క సహస్రనామాలు, లలిత సహస్రనామాలు గనుక పఠించినట్టు అయితే వారికి రెట్టింపు ఫలితం కలుగుతూ ఉంటుంది. ఇక అంతేకాకుండా శివనామ స్మరణ కూడా చాలా ప్రత్యేకం. ఈ పౌర్ణమి రోజు శివనామ స్మరణం ఎవరైతే చేస్తారో వారికి కూడా ఎలాంటి బాధలు, దోషాలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. మీరు ఏదైనా ఆపద, ఏదైనా సమస్యతో గనుక బాధపడుతున్నట్టు అయితే ఈ pusyapournami రోజున మీరు ప్రత్యేకించి మీ పూజలు చేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా లలితా సహస్రనామాలు ఇంకా ఆ శివయ్య యొక్క నామస్మరాలు తలుచుకుంటూ ఉంటే గనక చాలా మంచి జరుగుతూ ఉంటుంది. ఇక ఈ రోజున లక్ష్మీనారాయణ స్వామి పటం వద్ద పూజలు చేయడం చాలా మంచిది. లక్ష్మీనారాయణ పూజలు చేయడం వల్ల ఎంతో శుభం కలుగుతూ ఉంటుంది ఈ pusyapournami రోజున ప్రత్యేకించి. ఇక తప్పకుండా లక్ష్మీనారాయణ స్వామిని పూజించండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుండి తప్పకుండా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ రోజున అంటే శుక్రవారం pusyapournami జనవరి 6వ తేదీ రోజు ఇలా చేయండి. సాయంకాలాన మీరు ఒక రావి ఆకుని, అంటే ఒకటి కాదు రెండు రావి ఆకులను సేకరించండి. అంటే ఈ రావి ఆకులను ఇంటికి తీసుకొని రావాలి. రావి ఆకును ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత రావి ఆకుని నీట్గా కడిగి దానికి కొంచెం పసుపు కుంకుమను పెట్టి ఈ రావి ఆకు paina దీపాన్ని వెలిగించండి. రెండు మట్టి ప్రమిదలలో దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించేటప్పుడు రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి అప్పుడు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వేసి దీపాన్ని వెలిగించి అమ్మవారి చిత్రపటం వద్ద ఉంచండి. మరొక రెండు రావి ఆకులను తీసుకొని దానికి కూడా శుభ్రంగా కడిగి పసుపు కుంకుమను పెట్టి మళ్ళీ రెండు మట్టి ప్రమిదలను పెట్టి దాంట్లో కూడా రెండు వత్తులను ఒకటి వత్తిగా చేసి దాంట్లో కూడా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వేసి దీపాన్ని వెలిగించి ఒకటేమో లక్ష్మీనారాయణ స్వామి వద్ద పెట్టి మరొకటేమో లక్ష్మీ దేవత యొక్క చిత్రపటం ముందర పెట్టి మీ యొక్క సమస్యలను అక్కడ మనసులో అనుకొని అంటే ఆ దేవుళ్ళతో చెప్పుకోండి. ఇక ఈ పరిహారాన్ని నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారింట సిరి సంపదలు తప్పకుండా ఉంటాయి. అంతేకాకుండా మారేడు ఆకుపైన కూడా ఇలాంటి దీపాన్ని వెలిగిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ శివయ్య యొక్క అనుగ్రహం పొంది మీరు మీ జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలన్నింటి నుండి కూడా విముక్తి పొందవచ్చు. ఇక ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా తప్పకుండా పొందవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవతకి ఎంతగానో ఇష్టమైన మారేడు పండుతో ఈ పరిహారాన్ని చేస్తే చాలా మంచిది. ఇంకా ఈ మారేడు ఆకులతో చేసిన చాలా మంచిది. ఈ మారేడు ఆకులు అయినా మారేడు పండు అయినా లక్ష్మీదేవతకి మరియు శివయ్యకి చాలా ఇష్టం. కాబట్టి ఈ మారేడు ఆకులపైన దీపాన్ని వెలిగించి శివయ్య పటం ముందర పెట్టి పూజ చేసినట్టు అయితే గనుక చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ మారేడు ఆకులపైన దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి చిత్రపటం వద్ద ఉంచిన కూడా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక మీకు ధనానికి లోటు అనేది ఉండదు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టవంతులుగా మారుతారు. మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి రాజయోగం పడుతుంది. మీ జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా అవన్నీ తప్పకుండా తొలగిపోతాయి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.